అటెంప్ట్ మర్డర్ మర్డర్ అటెంప్ట్ అంటే బతుకుంటారు.
ఇక అది
చేయడానికి కారణాలు కారణం గండ్ర వెంకటరమణారెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టు మీద అవినీతి జరుగుతుందని దాన్ని రెడ్డి ఫస్ట్ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, రమణారెడ్డి, రమణారెడ్డి అనుచరుడైన హరిబాబు, ఆ రమణారెడ్డి హరిబాబు అనుచరుడైన కొంతమంది మన ఈ సంజీవు, మన ఈ కుమరయ్య అందరినీ పెట్టి వీళ్ళు వెనకాల పెట్టుకుంటూ పెద్ద పెద్ద వాళ్ళ హస్తంతో నా భర్తను ఇది ఇది బలమైన కారణంతో చంపించిండు.
హరిబాబు ఇంపార్టెంట్.
ఆగే.
నేను హరిబాబు ఎందుకంటే ఈ మేడిగడ్డ ప్రాజెక్టు మీద ఈయన సక్సెస్ అవుతుండు, చనిపోయే ముందు రోజు ఇది ఇది గెలుస్తాండు, ఇది జీర్ణించుకోలేక నా భర్తని హత్య చేసిండు. ఇది మా ఏమంటున్నాడే గండ్ర వెంకటరమణారెడ్డి, మా మా బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి ఇలాంటి హత్య హత్యలు మాకు మా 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 పార్టీలో ఇలాంటి ఎప్పుడు జరగలేదు. మేము అలాంటి ఇప్పుడు మొన్న ప్రెస్ మీట్ పెట్టి రమణారెడ్డి ఏమంటున్నాడు, ఇది మా మా పార్టీలో ఇలాంటివి జరగవు, మా బీఆర్ఎస్ పార్టీలో ఇలాంటి హత్యకి హత్యలు వాటికి మేము ఇలాంటిది ఎప్పుడు జరగలేదు, ఇలాంటి మా పార్టీలో ఉన్న వాళ్ళకి ఎప్పుడు ప్రోత్సాహం లేదు, దీని వెనకాల వారు ఎవరు లేరని చెప్తున్నాడు. మరి చిన్న భూమి విషయం తగదే కదా. మరి ఇది ఈ రేణుగుంట్ల కొమరయ్య భూమి చిన్నదాని అంటున్నారు కదా, మరి కొత్త హరిబాబు ఎందుకు వచ్చిండు? హరిబాబు ఎందుకు వచ్చిండు?
కేసు నమోదు చెప్పు.
చిన్న చిన్న భూమి చిన్న భూమి విషయం కదా, భూమి గురించి ఇలాంటి విషయంలో మర్డర్ చేసిందని మాట్లాడుతున్నారు.
కేసు నమోదు.
ఈ హరిబాబు ఎందుకు వచ్చిండు? హరిబాబు ఎక్కడి నుండి వచ్చిండు? మరి ఈ హరిబాబు అంటే మీ బీఆర్ఎస్ నాయకుడు కాదా? ఇలా ఈ హరిబాబుకు మీకు సంబంధం లేదా? ఎక్కడి నుండి వచ్చిండు హరిబాబు అంటే నీ వెనకాల నువ్వు ముందు నడిపిస్తాను, ఈ హరిబాబు నా భర్తనే అటెండ్ మర్డర్ చేయించిండు.
ఎట్లా అంటే ఇది ఒక ఒకప్పుడు ఇది బుర్రచంద్రయ్య ఈ భూమి నా భూమి పోతుందన్న, నా భర్త నా భర్త వచ్చి బతిలాడుకున్నాడు, ఈ భూమి నాకు కావాలన్నా, నాకు మీ సహకారం కావాలంటే మీరే ఆ భూమి విషయంలో ఈయన సహకారం ఆయన సాయం చేసిండు. చేస్తే ఆ భూమి ఈ భూమి రేణుకల కొమరయ్యకు దక్కింది. దక్కిన తర్వాత ఏమైంది, కొన్ని రోజులాగా ఆ భూమి ఈ ఒక్కరికి సొంతం చేసుకుంటూ ఈ అన్నదమ్ములకు ఇవ్వ ఇవ్వకపోగా ఈయన ఉంచుకున్నాడు. ఉంచుకొని చేసిండు, మా ఆయన పేరు చెప్పిండు. అన్నదమ్ములు వచ్చి మా నాకు మా భూమి ఇస్తలేవు, ఏంది కారణం అని అన్నదమ్ములు మాట్లాడితే, ఈ భూమి నాకు ఏం తెలియదు, అంత లింగమూర్తి రాజలింగమూర్తి పేరు అని మాట్లాడింది. ఇదా భూ హత్య కాదు, ఇది భూమి విషయం, చిన్న విషయం. మా ఆయన హత్య జరిగింది మేడిగడ్డ ప్రాజెక్టు మీద. అంటే చనిపోయే ముందు రెండు ముందు ఇది మాకు రిజల్ట్ వచ్చేది, నేను గెలుస్తాడని నమ్మకం కొద్దీ మా ఆయన చేయించింది, నన్ను సస్పెండ్ చేసిండు. మరి నా భర్తను చంపించిన హరిబాబు మరి ఏ ఏం చేస్తారు? ఇప్పుడు నన్ను సస్పెండ్ సస్పెండ్ చేస్తారా, ఈ ఉరి శిక్ష ఇస్తారా, మరణ శిక్ష ఇస్తారా ఈ హరిబాబుకు? ఇప్పుడు నాకు మా నా పార్టీలో ఇలాంటి జరగవని మాట్లాడింది కదా ఎమ్మెల్యే రమణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే రమణారెడ్డి, మరి దీనికి ఏం సమాధానం చెప్తాడు నాకు? రెడ్డి రమణారెడ్డికి ప్రోత్సహించి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ ప్రోత్సాహం జరిగింది, నా భర్త మరణం జరగలేదు. ఇది చూడండి ఒకసారి, నేను చేసిన తప్పేంటిది? తప్పును తప్పని ప్రశ్నిస్తేనే నన్ను ఇట్లా చేసిండ్రు. మరి నా భర్త మరణం మరణానికి కారణం వెనకాల ఎవరు ఉన్నారు? పెద్ద పెద్ద హస్తాలు ఏంది, ఇలాంటి ఈ మరణం జరగలేదు. రేపో కే కేసీఆర్ బిడ్డ కవితమ్మ వస్తుందట. మరి కవితమ్మ వచ్చేది దేనికి అంటే ఇలాంటి హత్యలకు సహకరించడానికా, లేకపోతే అటెంప్ట్ మర్డర్ జరిగిన భర్తను సానుభూతి చెప్పడానికి వస్తుందా, లేకపోతే ఇలాంటి వాళ్ళు ప్రోత్సహించడానికి వస్తుందా? దానికి కారణం నాకు కావాలి. నా భర్త చనిపోయింది, దేన్ని చనిపోయిండు? ఈ ఫోటోలు చూడండి ఒకసారి. ఈ ఈ హరిబాబు అంటోడు ఇంత దగ్గర లేకుంటే ఇవి ఎందుకు ఇట్లా ఇట్లున్నాయి? మాకు ఈయన మంచోడే కదా, ఇంత దగ్గర ఆయన మాకు సంబంధం లేని మాట్లాడుతున్నాడు. మా బీఆర్ఎస్ పార్టీలో ఇలాంటి జరగవని మాట్లాడుతున్నాడు. మనం అరెస్ట్ చేసినాం, తీసుకొస్తున్నాం చెప్తున్నాం. అసలైన కారకులు తెర వెనుక ఉన్నారు. వాళ్ళకు వాళ్ళు చంపిన వాళ్ళు ఎవరో నాకు ముందుకు రావా ముందుకు సిబిసిఐడి కావాలి, నాకు న్యాయం జరగాలి. చంపిన వాళ్ళు వేరే ఉన్నారు, వట్టి వాళ్ళ పట్టుకొచ్చి పోలీసు వాళ్ళు ఇలా పెట్టిండ్రు. నాకు ఈ రమణారెడ్డి ఫోన్ అవన్నీ కావాలి, ఎవరితో ఎవరు మాట్లాడిండు, రమణారెడ్డి ఏం చేయించిండు?
కేసు మాత్రం నమ్మకం కాదు సార్, నమ్మకం
ఈ హరిబాబు నిన్నటి వరకు ఏమన్నాడు?
కావాలి. సంవత్సరం కావాలి, ఈ సంవత్సరం కావాలి.
నా భర్త చనిపోయే ముందు రెండు రోజుల ముందు ఈ పోలీస్ స్టేషన్ పోయి ప్రాణహాని ఉందని చెప్పిండు. రెండు రోజుల ముందు పోతే సమాచారం ఇస్తే నన్ను చంపే ప్రయత్నం చేస్తాను అని సమాచారం ఇస్తే పట్టించుకోలేదు. రెండు నెలల ముందు నా భర్తను చంపడానికి రెండు నెలల ముందు నుంచే ప్రయత్నిస్తానట. దానికి కారణం కావాలి.
మొత్తం
నాకు న్యాయం కావాలి. న్యాయం ఎలాంటి న్యాయం అంటే నా భర్త జరిగిన అన్యాయం, నా కుటుంబానికి బాగా అన్యాయం జరిగింది. వాళ్ళ హరిబాబు రమణారెడ్డికి హరిబాబుకి వాళ్ళకు ఉరి శిక్ష, మరణ శిక్ష పడాలి.
హరిబాబు తమ్ముడు కిరణ్ కిరణ్ సరే.
అంతవరకు నేను న్యాయ పోరాటం చేసుకుంటే పోతాను. దేనైనా చూడండి, నేను రమణారెడ్డి పేరు, నేను హరిబాబు అనుచరులైనా వీళ్ళ పేరు చెప్పాను తప్ప ఫస్ట్ నుండి కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, రమణారెడ్డి హయాంలో హరిబాబు ఉన్నాడు. వీళ్ళ పేర్లు చెప్పిన తప్ప నేను చెప్పిన పేర్లు పోలీసు వాళ్ళు మెన్షన్ చేయలేదు. నేను ఇచ్చింది ఒకటి, వాళ్ళు ఇచ్చింది ఒకటి. ఏమన్నా డిఎస్పీ గారు కూడా నేను నేను చెప్పింది రాసుకోలేదు. నేను ఇచ్చింది వేరు, వాళ్ళు ఇచ్చింది వేరు ఉన్నది. మీద నాకు నమ్మకం లేదు లేదు నాకు సిబిసిఐడి నుండి నాకు న్యాయం జరగాలి. నేను ధర్నా చేస్తుంటే ఆడ రాసిస్తుంది, మీరు ఏం చెప్పాము చెప్తా అంటే నేను చెప్పిన ఈ పేర్లు కాదమ్మా, మేము మేము రాస్తాం, సంతకం పెట్టమని తీసుకున్నారు. నేను చెప్పిన పేర్లు వేరే ఉన్నాయి.